టాలీవుడ్ లో ప్రస్తుతం టాప్ ట్రెండింగ్ లో ఉన్న యంగ్ హీరోయిన్ లో శ్రీలీల ఒకరు. అయితే జీ ఫైవ్ లో టెలికాస్ట్ అవుతున్న జగపతి బాబు టాక్ షోలో జయం నిశ్చయంలో బ్యూటిఫుల్ శ్రీలీల, ఆమె తల్లి స్వర్ణలత పాల్గొన్నారు. అయితే ఈ షోలో స్క్రీన్ పై ఎన్టీఆర్ కూచిపూడి డ్యాన్స్ చేస్తున్న పాత ఫోటో చూపించారు. ఆ ఫోటో చూసి శ్రీలీల మదర్ స్వర్ణలత ఎమోషనల్ అయ్యారు. ఆమె మాట్లాడుతూ శ్రీలీలకు డ్యాన్స్ నేర్పించేందుకు ఎన్టీఆర్ స్ఫూర్తి అని తెలిపారు. నాకు అమ్మాయి పుడితే డ్యాన్స్ నేర్పించాలని నిర్ణయించుకున్న క్షణం ఆ ఫోటో అని తెలిపారు. ఎన్టీఆర్ చిన్న వయసులోనే వందకు పైగా కూచిపూడి పర్ఫార్మెన్స్ ఇచ్చారని స్వర్ణలత తెలిపారు. ఎన్టీఆర్ తో మీరు మాట్లాడారా అని జగపతి బాబు అడగ్గా, పంతొమ్మిది వందల తొంభై ఏడులో వచ్చిన బాలరామాయణంతో బాలనటుడుగా వేదికపై మెప్పించిన తార కూచిపూడి పర్ఫార్మెన్స్ తో దేశ విదేశాల్లో గుర్తింపు తెచ్చుకున్నారు. అమెరికాలో జరిగిన తానా సభలో పర్ఫార్మెన్స్ శ్రీలీల మదర్ మనసుని కూడా గెలుచుకుంది అంట. శ్రీలీలకు చిన్నప్పటి నుంచే భరతనాట్యం ఇప్పించా అని స్వర్ణలత అన్నారు. తెలుగులో శ్రీలీల రెండు వేల పన్నెండులో పెళ్లి సందడి మూవీతో పరిచయం అయ్యారు. ప్రస్తుతం శ్రీలీల ఉస్తాద్ భగత్ సింగ్, మాస్ జాతర మూవీస్ తో బిజీగా ఉన్నారు. శ్రీలీల గతంలో ఒక సినిమాకు రెమ్యూనరేషన్ మూడు పాయింట్ ఐదు నుంచి నాలుగు కోట్ల వరకు తీసుకునేవారంట. కానీ ఇప్పుడు రానున్న సినిమాలో ఒక ప్రాజెక్టుకు దాదాపు ఏడు కోట్ల వరకు రెమ్యూనరేషన్ తీసుకునే అవకాశం ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. అంతకుముందు శ్రీలీల పుష్ప టూ సినిమాలో కిసిక్ స్పెషల్ సాంగ్ చేశారు. ఆ పాటలో కేవలం డ్యాన్స్ చేసేందుకు రెండు కోట్లు తీసుకున్నట్లు అప్పట్లో వార్తలు బయటకు వచ్చాయి. అయితే దీని గురించి ఎక్కడ శ్రీలీల స్పందించలేదు. Please like, share and subscribe.